Hi hello welcome to our channel. నేను మీ సిమ్ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సాటర్డే అండ్ సండే రెండు రోజులు కలిపి వ్లాగ్ అనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ షూట్ చేయలేకపోయాను. సాటర్డే మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో ఇదైతే మార్నింగ్ మార్నింగ్ అయితే పూజ కోసం ఎవ్రీ సాటర్డే కాకపోయినా కుదిరినప్పుడల్లా సాటర్డే సాటర్డే ఇట్లా ప్రసాదం లాగా చేసి దేవుడికి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అదే ఇది మార్నింగ్ మార్నింగే నేనైతే లేచి మొత్తం అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎవరు లేవలేదు. సో ఆ టైంలో అయితే మనకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది, ఏది మైండ్లో లేకుండా మంచిగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదైతే పరమాన్నం, ఇంకా అందరికి తెలిసే ఉంటుంది కదా, బెల్లమన్నం అంటాం మేము ఎక్కువ. సో మొత్తం అంతా చేస్తూ ఉన్నాను. నేనైతే ఈసారి ఎక్కువగా మా ఊరి స్టైల్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు మా ఊర్లో శ్రీరామనవమికి చేస్తారు, చాలా బాగా చేస్తారు, అసలు మర్చిపోలేము ఆ శ్రీరామనవమికి. నేనైతే అందుకే వెయిట్ చేస్తూ ఉంటాను. అలా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఊర్లో శ్రీరామనవమికి ఏం చేస్తారంటే పప్పులు, మీరందరూ ఎవరైనా ఇట్లా చేస్తారో లేదో నాకు తెలీదు. చూసారా, నేనైతే ఇట్లా పల్లీలు అయితే వేయించేసి మంచిగా రెండుగా చేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. అలాగే లాస్ట్లో కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకుంటారేమో కమెంట్ చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చేసుకోకుంటే కనుక డ్రై ఫ్రూట్స్ ఏమీ లేకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. అసలు మధ్య మధ్యలో అసలు ఆ పల్లీలు ఇంకా కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్లో పాలు పోసేసుకుంటున్నాను. ఈజీ అనమాట, చాలా ఈజీ, సింపుల్. ఫస్ట్ అయితే మొత్తానికి ఉడకపెట్టేసుకొని తర్వాత ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత పల్లీలు వేసుకున్నాను. తర్వాత పాలు వేసేసుకున్నాను లాస్ట్లో. నేనైతే కొబ్బరి ముక్కలు దేవుడికి ఏదైతే నేను టెంకాయ కొడతాను కదా, సో అదే యాడ్ చేద్దాం అనుకున్నాను. అందుకే లాస్ట్ వరకు వెయిట్ చేసి తర్వాత లాస్ట్లో వేసాను అనమాట. అసలు నెయ్యి నేనైతే ఆవు నెయ్యి యూజ్ చేస్తాను. చాలా స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనము కర్రీస్ కానీ ఏదైనా కానీ ఇక్కడైతే నాకు కొంచెము బెల్లం స్వీట్ తగ్గినట్టేమో అనిపించింది. మనం టేస్ట్ చూడం కదా, కాకపోతే ఎందుకో ఆ స్మెల్లో నాకు అలా అనిపించింది అనమాట. సో అది వేయడం మంచిదైంది, లాస్ట్కి కొంచెం స్వీట్గా అనిపించింది. ఇంకా మనము స్మెల్లోనే కొన్ని కొన్ని మనకి అర్థమైపోతూ ఉంటాయి కదా, సో అలా అనమాట. నేనైతే ఇక ఇక్కడ దేవుడి కోసం అనేసి ప్రసాదం తీసి పెట్టేస్తున్నాను. చూసారా, నేను ఇవి చిన్న చిన్నవి మలాడ్ స్టేషన్లో తీసుకున్నాను. ఇది ఒక 5 రూపీస్ ఎంతో పడింది నాకు. చాలా బాగా అనిపిస్తుంది, మనం సపరేట్గా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో చిన్నపిల్లలు ఆడుకునేటివి చాలా బాగుంటాయి ఇవి. అసలు ప్రసాదం మామూలుగా మనకి గుళ్ళల్లో ఎలా పెడతారు అలాగే ఉన్న చిన్న చిన్న బకెట్లు అసలు. ఇంకైతే మొత్తం అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకొని మొత్తం అంటే ఇంకా కడ్డీలు ఆరిపోయిన తర్వాత కొబ్బరి అయితే తీసానండి. సో తీసిన తర్వాత ఇంకా వేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్లోకి తినేస్తారు కదా అందరూ అన్నట్లు టిఫిన్లోకే ఇంకా ఇది, ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. సో అదనమాట. మొత్తానికి అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒక్కసారి అలా నేనైతే కనీసం నాకు డేలో 3-4 టైమ్స్ అయినా ఏమంటారు ఊడ్చడం అవుతుందన్నమాట. ఎందుకంటే కృతి ఉంటాడు కదా, బొమ్మలతో అటు ఇటు ఆడుకుంటూనే ఉంటాడు, బయటికి లోపలికి తిరుగుతూనే ఉంటారు. సో అందుకని మళ్ళీ ఒకసారి అది కాక ఇందాక కొబ్బరి ముక్కలు అయితే పగలగొట్టాం కదా, సో అది ఉంటే ఇంకా మళ్ళీ దాన్ని కూడా పగలగొడుతూ అది అంత చెత్త అంతా పడింది అన్నట్లు ఒక్కొక్కసారి అట్లా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. క్లీన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి. వంట స్టార్ట్ చేసేసి నేనైతే మొత్తం అంతా గిన్నెలు కూడా కడిగేసుకుంటాను వంట అయిపోయిన తర్వాత. వంట చేస్తూ అయితే కడగలేను, ఎందుకంటే అది ఒక పక్క మాడిపోతుందేమో అన్నట్లు భయము. అందుకని వంట అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో ఎవరు లేరు, మొత్తం టిఫిన్ తినేసి మా ఆయనకి ఏదో బ్యాంక్లో కొంచెం వర్క్ ఉంటే అందరూ బయటికి వెళ్ళారు. కృతి, మా ఆయన ఇంకా మా తమ్ముడు ముగ్గురు వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్లు నేనైతే మొత్తం స్టార్ట్ చేసుకున్నాను. నేనైతే ఇంకా ఇవాళ సాటర్డే కదా, అందుకని పప్పు చేసేసి రసం పెట్టేస్తున్నాను. పప్పు నేను మార్నింగ్ చేసేసానండి, ఎందుకంటే మార్నింగ్ లేచాను కదా, కొంచెం టైము నిండే ఇవాళ. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ పప్పు నానబెట్టేసుకొని పప్పు చేసుకున్నాను, త్వరగా పనులు అయిపోతాయి కదా అన్నట్లు. ఇకైతే రసానికి కూడా పెట్టేశాను ఒక పక్క. రసం నేనైతే టమాటాసు చింతపండు రెండు ఉడికిస్తాను, ఉడికించి చేస్తాను. సో అందుకని కొంచెం టైం పడుతుంది కదా అన్నట్లు చేశాను. ఒక పక్క రైస్ అయితే నానబెట్టేసాను. ఇంకా చూసారు కదా మార్నింగ్ టిఫిన్ అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ కడగాలి. ఇంకా నాకైతే రసం అయితే పెట్టేశాను. తర్వాత రైస్ కూడా ఆన్ చేసేసి ఇంకా రైస్ అయ్యేలోపు నేనైతే ఇట్లా వెజల్స్ అన్ని క్లీన్ చేసేద్దాం కదా అన్నట్లు స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఓ పక్క సాంగ్స్ పాడుకుంటూ నేనైతే, ఎందుకంటే ఫోన్లో వీడియో తీస్తున్నాను కదా, సో ఇంకో ఫోన్ ఉండదు కదా, సో అందుకని నేనే మామూలుగా ఫోన్ మాట్లాడుకుంటూ అలాగా సాంగ్స్ పాడుకుంటూ ఇంకా వెజల్స్ అన్ని క్లీన్ చేస్తున్నాను అనమాట. నాకైతే అసలు ఏ పని కూడా అంటే ఒక్కరవ టైం ఉంటే మాత్రము ఇంకా హడావిడి లేదన్నట్లు ఉంటే మంచిగా సాంగ్స్ పెట్టుకొని అన్ని పనులు చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మీలో ఎవరికి ఈ అలవాటు ఉందో కమెంట్ చేసేయండి. చాలా ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది, I know, ఆడవాళ్ళందరికీ. ఎందుకంటే ఇంట్లో ఎవరు ఉండకపోయినా మనకి మన లోకం మనకు ఉంటుంది కదా ఒకటి, సో అదనమాట. సో అట్లా నేనైతే అంత మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకోటండి, ఈ డ్రెస్ అయితే నేను మీషో నుంచి తీసుకున్నాను కదా, ఇంతకుముందు కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. అసలు బాగుంది క్వాలిటీ అంతా. కాకపోతే ఏంటంటే బయట పైన వైట్ వైట్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవంతా లేస్ వచ్చేస్తున్నాయి ఏమన్నా తగులుకుంటే. సో అదొక్కటి డిసప్పాయింట్, లేకుంటే మొత్తం డ్రెస్ క్వాలిటీ అంతా కంఫర్ట్గా ఉంది. ఇందాక మా హస్బెండ్ వచ్చి చెప్పారు కదా, ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్ళి వస్తూ వస్తూ కోకోనట్ వాటర్ అయితే తీసుకువచ్చారు. కోకోనట్ వాటర్ అంటే చాలా తక్కువ రేట్లో ఇచ్చారంట. చాలా టెక్నికల్గా వాడుతున్నాడు, మైండ్ అయితే చాలా బాగుంది అని ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు మొత్తానికి. నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను దాని మీద, చాలా బాగా అనిపించింది నాకు కూడాను. బిజినెస్ అయితే చాలా బాగుంది అన్నట్లు, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే కృతి కూర్చొని ఉన్నాడు. ఇది కృతి చిన్నప్పటి ఇప్పుడు కూడా చిన్నోడే అనుకోండి, కాకపోతే ఇంకా ఇదైతే చిన్నప్పటిది అనమాట. మేము కృతిని ఉయ్యాల్లో వేయలేదు అస్సలే పాపము. ఇంకా ఉయ్యాల లేదు కదా అందుకని ఇలాంటిది ఒకటి, ఇది స్వింగ్ అనమాట తీసుకున్నాము. మంచిగా యూజ్ అవుతుంది. మొన్న ఏదో క్లీన్ చేస్తూ ఉంటే బయటపడింది. నాకు కావాలని ఏడుస్తూ ఉంటే తీసి పెట్టేసాం బయట. ఇంకా ఆడుతూ ఉంటాడు దాంట్లో కూర్చొని, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడైతే సిట్టింగ్కి కూడా యూజ్ అవుతుంది. మేము అప్పుడు తీసుకున్నప్పుడు మంచిగా స్వింగ్ లాగా యూజ్ అయింది, ఇప్పుడు సిట్టింగ్కి యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ మొత్తం అంతా క్లీనింగ్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెము మెంతులు నాటుతాము అన్నట్లు మెంతులు వేస్తూ ఉన్నాను. నేను ఇంతకుముందు కూడా చేసేదాన్ని ఇట్లా, చాలా బాగా అనిపిస్తుంది. చూద్దాము ఈసారి వస్తాయా రావా అన్నట్లు ఇంకా కొంచెం మెంతులు ఎక్కువగానే ఉన్నాయి కదా అన్నట్లు మెంతులు వేస్తున్నాను మెంతాకు కోసము. మెంతాకు ఏంటంటే బయట అసలు తక్కువ తక్కువ ఇవ్వట్లేదు, మాకు ఒక కట్ట తీసుకొస్తే ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒకసారి మనం ఇంట్లో ట్రై చేస్తే ఇంకా ఎప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు కదా అన్నట్లు నేను ఇంతకు ముందు అయితే వాటర్తో చేసేదాన్ని అనమాట. కింద టిష్యూ పేపర్స్ వేసేసి అవన్నీ సీడ్స్ వేసి తర్వాత వాటర్ చల్లుకుంటూ ఉండేదాన్ని 2 డేస్కి ఒకసారి అట్లా. చాలా బాగా వచ్చేటివి అవి. కొంచెం డెకరేటివ్ పర్పస్ లాగా కూడా అనిపించే, కొంచెం బుష్ టైప్ వస్తాయి కదా, సో అట్లా బాగా అనిపించేది. ఇంతకుముందు ఎప్పుడన్నా నేను ఈసారి ఎప్పుడన్నా ట్రై చేసి చూపిస్తాను, అప్పుడు చేసేదాన్ని. ఈసారి నా దగ్గర మట్టి ఉంది అన్నట్లు ఇంకా మట్టిలో వేసేస్తున్నాను. కాకపోతే నేను మర్చిపోయాను, పైన కొంచెం మట్టి తీసి పెట్టినాల్సింది పైన చల్లేదానికి. ఇంకా సరే అని ఇంకంతా లోపల లోపల ఉంటే కొంచెం కొంచెం తీస్తూ తీస్తూ వేస్తూ ఉన్నాను. ఎంతైనా మన ఇంట్లో చేసుకొని తింటే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది, సాటిస్ఫైడ్గా. సో అదనమాట. నాకు కూడా చాలా ఇష్టం ఇట్లా అన్ని కూరాకులు ఇంకా కూరగాయలు అన్నీ మొత్తం ఇంట్లో పండించుకోవాలి. ఇంట్లో ప్రతి ఒక్క చెట్టు ఉండాలని నా కోరిక అండి ఎప్పటికైనా సరే. నాకు ఒక మంచి ఇల్లు లేకపోయినా కూడా మంచి గార్డెన్ ఉండాలనిపిస్తుంది, ఎందుకో తెలీదు. అంటే మొత్తం అన్ని మొక్కలు మనమే పెంచుకొని మనమే తినొచ్చు కదా, మంచిగా ఆర్గానిక్గా ఉంటాయి అన్నట్లు ఏదో ఒక చిన్న కోరిక. చూద్దాం మరి ఫ్యూచర్లో అయినా నెరవేరుతుందో లేదో నా కోరిక అయితే. ఇంకా అదే చేస్తూ ఉన్నాను. డ్రెస్ గురించి చెప్పాను కదా, చూసారా పైన కూడా కొంచెం వైట్ వైట్ ఇవన్నీ లేయర్స్ అవి దారాలు ఉంటాయి కదా, ఆ దారాలన్నీ లేచి వచ్చేస్తున్నాయి. ఏదన్నా గాజు తగులుకున్నా ఏదన్నా తగులుకున్నా కూడా లేచి వచ్చేస్తున్నాయి. ఇంకా మేమైతే లంచ్కి రెడీ అయిపోయామన్నమాట తినేదానికి. ఇంకా అందరం ఒక దగ్గర కూర్చొని మూవీ పెట్టుకొని చూస్తూ తింటాము ఎప్పుడైనా, ఎందుకంటే రోజు కుదరదు, కృతికి తినిపించాలి కదా, సో అందుకని కుదరదు అనమాట డైలీ. ఇంకా ఇవాళ అయితే కృతి బయట వస్తూ వస్తూ కొంచెం షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగొచ్చాడంట, అందుకని సరే అని ఇంకా మేమైతే కూర్చున్నాము. పప్పు రసం వడియాలు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి కదా. నాకైతే పెళ్ళికి ముందు అయితే అస్సలు వడియాలు ఇష్టం ఉండేదే కాదు. అంటే జస్ట్ నార్మల్గా వట్టి తినేదాన్ని, అసలు రైస్లోకి అసలు ఇష్టం ఉండేటి కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్ వల్ల అలవాటు అయిపోయింది అనమాట. ఆయనకైతే చాలా ఇష్టము, ఎప్పుడు వడియాలు అడుగుతూ ఉంటారు. సో అలాగా అలవాటు అయిపోయింది. ఇంకా మా తమ్ముడు అయితే ఇక్కడ మూవీ కోసం సెర్చ్ చేస్తున్నాడు, సెట్ చేయాలి మూవీ అన్నట్లు ఇంకా చూస్తూ ఉన్నాడు. నేనైతే ఇంకా అన్నీ తెచ్చిపెట్టేశాను అక్కడ, అందరం కూర్చొని తింటాం కదా ఒక దగ్గర అన్నట్లు.
ఇదైతే నేను ఇంతకుముందు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా, నేను పికెల్ పెట్టాను ఇంట్లో అనేసి. సో ఆ పికెల్ అండి మా హస్బెండ్కి చాలా బాగా నచ్చేసిందంట. మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. అయిపోయింది అది, ఓన్లీ ఒక్క కాయతో పెట్టాను, ఎలా వస్తుందేమో అన్నట్లు. కానీ మా హస్బెండ్కి చాలా నచ్చింది, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ 1 కిలో అయితే పెట్టాను. అంతే వచ్చిందండి. 1 కిలో పెట్టినా కూడా ఏమో మరి అవి కాయలు కూడా తీయగా ఉన్నాయి. అంత మొత్తం అంతా బాగుంది కానీ గుజ్జు అంతా, కాకపోతే కాయలు తీయగా ఉన్నాయి. ఇంకా తప్పదు, ఇంకా పెట్టుకోలేము ఊరగాయ, ఇంకా అయిపోయింది ఊరగాయ సీజన్ అనుకుంటూ ఇంకా కామైపోయాం. కృతి చూసారా, ఒక పక్క అయితే మేమైతే తింటూ ఉంటే ఒక పక్క సైకిల్ ఎక్కాడు. అలా ఉంటుందండి తినాలంటే అందరం ఒకసారి, అందుకే కుదరదు. ఒక్కొక్క రోజు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తినాలి, కృతిని పట్టుకోవాలి కదా. సో అదనమాట. ఇక ఈవినింగ్ స్నాక్స్ టైం వచ్చేసింది. <laughs> చూసారా, అప్పుడే స్నాక్స్ టైం వచ్చేసింది. ఇంకా అప్పటికే టైం 5:30 అయింది. అప్పుడు ఎండ చూసారా ఎలా ఉందో, మార్నింగ్ మార్నింగ్ అయితే ఎంత వర్షం పడిందో, ఈవినింగ్ చూసారా ఎంత ఉందో ఎలా ఉందో. ఇదైతే నా మనీ ప్లాంట్. అసలు మొత్తం అయితే చాలా ఉనిండండి, ఇంకా పెద్దగా కొంచెము అంతా పోయింది. నాకు తెలియక నేను ఫస్ట్ ఫస్ట్ నేను మొత్తం అంతా ఇందాక నేను చూపించాను కదా మెంతులు నాటుతాను అనేసి, ఆ మెంతులు దాంట్లో నాటాను, అది పోయింది మొత్తం అంతా చెట్టు ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది అన్నట్లు నేను భయపడి మళ్ళీ కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలా పెంచాలి ఏంటో నాకు తెలియదు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో ఇంకా మళ్ళీ మొత్తం అంతా వాటర్ పోసి వాటర్లో పెట్టాను. ఇప్పుడిప్పుడే కొంచెం అంత బాగా వస్తుంది అనమాట. చూసారు కదా లీఫ్ కూడా కొంచెం గ్రీనీగా ఉంది ఇప్పుడు. ఇంకా కృతి అయితే కిందికి వెళ్ళాలని ఏడుపు, ఒకటే ఏడుపు, కిందికి వెళ్దాం కిందికి వెళ్దాం పార్క్లోకి అని. ఇప్పుడు ఇంకా నిద్ర లేచాడు, ఆఫ్టర్నూన్ పడుకుంటాడు కదా, ఇంకా వెళ్దాం సరే పదా అన్నట్లు ఇంకా మేమిద్దరం అయితే కిందికి వెళ్తూ ఉన్నాము. కృతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కిందికి వెళ్ళి ఆడుకోవాలంటే. ఏం నొక్కుతావమ్మా కిందికి వెళ్ళేటప్పుడా? కిందికి వెళ్ళేటప్పుడు వెరీ గుడ్. మెల్లిగా ఇటు వెళ్దామా, ఇటు వెళ్దామా? ఎక్కువ.
ఇక మేమైతే కిందికి వచ్చేసాము. కిందికి వచ్చిన తర్వాత కృతి అయితే కరెక్ట్గా మా బైక్ పార్కింగ్ దగ్గర తీసుకెళ్ళాడు. అది అక్కడ పార్క్ చేస్తున్నాడు. అది అక్కడ పార్క్ చేసి బైక్లో వెళ్ళాలంట, బైక్లో పార్క్కి వెళ్ళాలంట. డైలీ వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తూ ఉంటాడు. సో అందుకని కరెక్ట్గా బండి దగ్గర తీసుకువచ్చాడు. తీసుకువచ్చి కీస్ అడుగుతున్నాడు పెట్టమని చెప్పి. కీస్ లేవమ్మా అంటే ఇంకా మొత్తం హెల్మెట్ అడుగుతున్నాడు, స్పెట్స్ అడుగుతున్నాడు, ఇంకేమీ లేవు మన దగ్గర అనేసరికి సరే అని చెప్పి మళ్ళీ సైకిల్ తీసుకొని మళ్ళీ పార్క్ వెళ్దాం మనము అన్నట్లు మళ్ళీ ముందుకెళ్తూ ఉన్నాడు. ఇంక అసలు దాని మీద కూర్చొని కూడా కూర్చోడండి, దొబ్బుకుంటూ పోతూ ఉంటాడు అట్లా. బయటకు వెళ్తే ఇంకా మళ్ళీ భయము, మళ్ళీ మనమే తీసుకోవాలి, చాలా భయపడుతూ ఉంటాడు ఏమన్నా అడ్డొస్తాయేమో అన్నట్లు. ఇక్కడైతే వాచ్మెన్ అంకుల్ కొంచెము వాచ్మెన్ అంకుల్ అయితే చెప్తూ ఉన్నారు, అక్కడ బండ్లు వస్తూ ఉంటాయి, అటు ఎందుకు వెళ్తున్నావు అనేసి. చిన్నపిల్లలు ఇటు వెళ్ళాలి ఇటు రాను అన్నట్లు చెప్తూ ఉన్నాడు. వాడు వెనక్కి వెళ్తున్నాడు, లేదు నేను పట్టుకుంటాను పదా అన్నట్లు నేను చెప్తూ ఉన్నాను. ఇంకా దాని మీద ఎక్కి కూర్చోమంటే అస్సలు కూర్చోవట్లేదు. సరే ఇంకా నేనే ఈడ్చుకొని ఇంకా పార్క్ వరకు వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు, నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదా, ఇట్లా ఎగ్జిబిషన్ పెడుతున్నారు పిల్లల కోసం అన్నట్లు. మొత్తం అంతా ఇంకా పిల్లలు అంతా చాలా హడావిడి ఉంటుంది ఇక్కడైతే కింద. అసలు అది పెయిడ్ అండి, మామూలుగా కాదు. డైలీ రావాలి ఖచ్చితంగా ఇక్కడికి. ఆ జంపింగ్ అయితే చాలా ఇష్టం వీడికి, ఖచ్చితంగా ఆడే వెళ్తాడు. అన్నీ ఎక్కాలంటాడు, ఇంక వాడికి ఏం తెలియదు కదా పాపము. అసలు ఈ వర్షాకాలం అయితే వీళ్ళకి చాలా బెనిఫిట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఏ పార్క్లో అయినా కూడా పిల్లలు ఆడుకోలేరు, అంతా మొత్తం తడి తడిగా అయిపోయి ఉంటుంది కదా. సో అందుకని ఇక్కడైతే చాలా బెనిఫిట్ వీళ్ళకి. మొత్తం ఇప్పటికైతే ఇంకా కొంచెం బాగా రెడీ చేస్తున్నారు కింద. మాకైతే ఇంకా కిటికీలోంచి కనపడుతూ ఉంటుంది. ఇంకా అది అయిపోయింది, కింద ఇక్కడ ఎక్కాలి అన్నాడు. నేనేం ఎక్కించలేను అన్నట్లు ఇంకా నేనైతే తీసుకెళ్ళిపోయాను. ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీతో వచ్చాడు. వాళ్ళ డాడీ ఏదో ఎక్కించాడు, మళ్ళీ ఆడుకొని వచ్చారు. నేనైతే ఇంకా ఇక్కడ ఇది అయిపోయిందండి సాటర్డే రోజు. నేను ఇక ఏం షూట్ చేయలేకపోయాను. తర్వాత మేము కూడా ఇంక ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. ఇంకా సండే మార్నింగే లేజీ మార్నింగ్. ఇంకా సండే అయితే లేట్గా లేచాము. ఎందుకు లేట్గా అయిపోయిందంటే ముందు రోజు కొంచెం ఎందుకంటే ఈవినింగ్ ఎక్కువసేపు పడుకుంటే కృతి అయితే లేట్గా పడుకుంటాడు. సో 12 అలా అయిపోయింది అనుకో మార్నింగ్ లేవడానికి కష్టం అయిపోతుంది. సో అందుకని ఇంకా లేట్గా లేచాము. మార్నింగ్ లేవగానే ఇంకా కృతి అయితే పాలు తాగేసి కిందికి వెళ్తాడు డైలీ పార్క్కి. అదే పార్క్కి వెళ్తూ మళ్ళీ వచ్చాడు పైకి. ఎందుకంటే కింద పావురాలు ఉంటాయి పార్క్లో, పావురాల కోసం రైస్ తీసుకెళ్ళాలంట. మేమైతే రేషన్ రైస్ తెచ్చుకుంటాం ఇక్కడికి, మంచిగా ఉంటాయి దోశలకి అట్లా. కాకపోతే కొన్ని అయితే మొత్తం పురుగు పట్టేస్తాయి బాగా. సో అందుకని బయట పెట్టేసాము. ఇంకా పావురాలకి అట్లా వేయచ్చు కదా అన్నట్లు ఇంకా వాళ్ళైతే వెళ్ళి వేసేసి వచ్చారు. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేసిందండి. ఇంకా నేను మార్నింగ్ టిఫిన్కి అంతా ఉప్మా చేశాను. అంత మొత్తం షూట్ చేయలేకపోయాను. ఉప్మా చట్నీ చేశాను. ఉప్మా చట్నీ అంతా తినేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఇంకా బయట ఆడుతూ ఉన్నాము. ఇందాక క్లిప్ అయితే చూసారు కదా, బయట ఆడుతూ ఉన్నాము. బయట ఆడాక తర్వాత వాళ్ళు ఆడుతూ ఉన్నారు. నేనైతే ఇంకా వంట చేద్దాం అన్నట్లు లోపలికి వచ్చేసాను. వంట చేయాలి కదా, ఇంకా నేనైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ కూడా నేను మొత్తం ఫుల్ వీడియో పోస్ట్ చేశాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంక కృతి అయితే పాపం అలసిపోయినట్టున్నాడు, వచ్చి వాటర్ అడిగాడు, ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక నేనైతే ఎప్పుడు కూడా స్నాక్స్ చేసి పెట్టుకుంటాను 10 డేస్కి సరిపడ్డా. ఎందుకంటే ఏం 10 డేస్కి అయితే ఏం చెడిపోవు కదా అంతగా. మైసూర్ పాకు ఒకటిను అలాగే నువ్వుల లడ్డు ఒకటి చేసి పెట్టాను. కృతి అయితే సాఫ్ట్గా ఉండేటి మంచిగా తింటాడు. ఇట్లా ఏమైనా పప్పు చెక్కలు చకోడీలు అవి కూడా చేశాను. వీడియోస్ అయితే పోస్ట్ చేశాను చూడండి ఎవరన్నా చూడకుంటే.
అవైతే మంచిగా ఉంటాయి కానీ వాడు గట్టిగా ఉంటాయి కదా, నవలలేడు, ఇంకా అన్ని పళ్ళు రాలేదన్నట్లు వాడి కోసం ఎప్పుడు స్వీట్స్ చేసి పెడుతూ ఉంటాము. బయట కొనే బిస్కెట్స్ కన్నా కూడా ఇవి చాలా మంచిది కదా. సో అందుకని మేము ఎక్కువ బయటది పెట్టేశామంటే ఇంకా వాడు అన్నమే అసలు ఆకలి అవ్వదండి, ఇంకా ఫుడ్ అస్సలు ఆకలి అవ్వదు. సో అందుకని మేమైతే చాలా వరకు ఇంట్లో చేస్తాను. ఇంకెప్పుడైనా అవ్వలేదు అంటేనే మాత్రమే బయట నుంచి ఏమైనా తెచ్చు స్నాక్స్ తీసుకొచ్చి పెడుతూ ఉంటాము. కానీ మ్యాక్సిమం ఇంట్లో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఒక మైసూర్ పాక్ తీసుకొని రెండు తీసుకెళ్ళి వాళ్ళ డాడీకి ఒకటి వాడికి ఒకటి అని తీసుకెళ్ళాడు. అవైతే నేను రెసిపీ షూట్ చేయలేకపోయాను, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉండి
కదా. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే egg curry.
Hello, so vlog అంతా చూసారు కదా, ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే సండే వ్లాగ్ అనమాట అది. ఇంకా మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నాము జూడియోకి. మళ్ళీ మా తమ్ముడికి కొంచెం ఏదో షాపింగ్ చేయాలంటే వెళ్తూ ఉన్నాం అనమాట. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో షూట్ చేస్తాను అది కూడా వీలైతే, అది రేపటి వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానండి. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.